Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శిల్ప. ఖమ్మంలోని అల్లిపురం గ్రామంలో ఒక ఇరవై సంవత్సరాల యువతి, తన పేరు అంకిత. ఈ రోజు తన లైఫ్ స్టోరీ తెలుసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాను. అంటే ఈ ఇరవై సంవత్సరాలుగా అంకిత లైఫ్ ఎలా ఉంది, తన లైఫ్లో ఉన్న మంచి చెడులేంటి, తన కుటుంబం సపోర్ట్ తనకి ఎలా ఉంది, మిగతా పిల్లలలాగా తను లేదు అంతే, అంటే ఇరవై సంవత్సరాల యువతులు ఎలా ఉంటారో అలా తను లేదు అని తను ఫీల్ అవుతూ ఉంది. సో అంతేకాకుండా చూడటానికి కూడా భిన్నంగా అసలు ఈ అంకిత లైఫ్ స్టోరీ గురించి ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఓకే, నేను మీకు అంకిత స్టోరీ చూపిస్తానని చెప్పాను కదా. సో మనమైతే వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి, వాళ్ళ ఇంటి దగ్గరికి చేసుకున్నాం చేరుకున్నాం. చూస్తూ ఉన్నారు వాతావరణం అంటే నిరుపేద కుటుంబం. సో వీళ్ళు నాగలక్ష్మి అంతేకాకుండా రమేష్ గారు, వారికి రెండో సంతానంగా అంకిత జన్మించడం జరిగింది. అంటే ముందు వాళ్ళకు ఒక పాప, అంతేకాకుండా మళ్ళీ అంకితతో ఒక బాబు ఉన్నారంట. సో వాళ్ళని అడిగి వాళ్ళ మాటలో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా మేడం.
ఓకే, చెప్పండి అంకిత గురించి. అంటే అసలు అంటే మీకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు కదా, అంకిత రెండో అమ్మాయి.
హ్మ్. ముగ్గురు. హ్మ్.
అసలు ఎప్పుడు అంటే ఎదగట్లేదు పాప అనేది మీరు ఎప్పుడు తెలుసుకున్నారు?
ఎప్పుడంటే మూడు సంవత్సరాల క్రితం పిల్ల బా పాప ఎదగట్లేదు ఏందని డాక్టర్ గారి కాడికి పోయినా.
పుట్టిన మూడు సంవత్సరాల తర్వాత.
హ్మ్. పోయేసరికి గుండె పెరుగుదల లేదమ్మా, ఈ పాప ఇంతే ఉంటుంది అని చెప్పారు.
ఓకే, ఇప్పుడు ఎన్నో సంవత్సరం పాపకి?
హ్మ్. ఇప్పుడు ఇరవై తగిలింది.
ఇరవై.
హ్మ్.
ఓకే, సో అప్పుడు తెలుసుకున్నారు.
హ్మ్.
స్కూల్కి పంపించారా చిన్నప్పుడు?
ఇక పోయింది కానీ ఒక సంవత్సరం ఇక ఆమెకి కాళ్ళు గుంజుకు రావటం, నొప్పులు లేవటం, దూరం ఉంది కదా స్కూలు, పోలేకపోయేది. ఇక ఇంట్లోనే ఉండేది ఇక మా దగ్గరే.
ఓకే, అంటే ఇంట్లో చదివించటము, చెప్పడం అలాంటివి ఏమన్నా
ఇంకా అలాంటివి లేవు, ఇక
అలాంటి
ఏ అలాంటివి ఏం చేయించలేదు. ఓకే, మరి అసలు అంటే ఇప్పుడు ఎదగట్లేదు అనేసరికి అసలు ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేమి మందులు వాడారు?
చేయించలే.
ఖమ్మంలో తిరిగా.
ఖమ్మంలోని మమతాలో అట్లా చూయించినాం.
గవర్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా.
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా
కొంచెం గట్టిగా.
పోయినాం. ఇక మాట్లాడుకున్నాం వాళ్ళతో. ఇక ఎదుగుదల లేదన్నప్పుడు ఇంక సదరం సర్టిఫికెట్ ఇక స్టార్ట్ చేసినాం.
ఓకే.
అయితే దానికి కూడా చానాళ్ళు తిరిగినాం, అప్లై చేసుకున్నాం, క్యాన్సిల్ అయింది. మళ్ళీ తర్వాతకి మధ్యన వచ్చింది.
ఇక అది మళ్ళీ అప్లై చేసిన అది పింఛన్ రాలేదు. మళ్ళీ ఒక తర్వాతకి ఒక పదిహేను నెలలు వచ్చింది మామూలుగా.
ఇప్పుడు వస్తుందా పింఛన్?
ఇప్పుడు మొన్నటాల నుంచి వస్తుంది.
ఓకే. ఎన్ని సంవత్సరాలు ఆగిపోయింది సుమారుగా?
తొమ్మిది సంవత్సరాలు ఆగిపోయింది.
తొమ్మిది సంవత్సరాలు పింఛన్ అందలేదు.
రాలేదు.
ఓకే.
అంతకుముందు పదిహేను నెలలు వచ్చింది, ఇక మళ్ళీ ఆగిపోయింది ఇక.
ఓకే. మీరేం చేస్తుంటారమ్మా?
కూలి పనికి పోతాం.
మీరు అండి?
మేము కూలి పనికే.
కూలి పనికే వెళ్తుంటారు. జీవనాధారం కూలి పని. ఓకే. పిల్లల్ని అలానే పోషించుకుంటున్నారు. మీ పిల్లల్ని ఇంకా మిగతా పిల్లలు చదువుకుంటున్నారా?
పెద్దమ్మాయి చదువుకుంటుంది.
ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించారా?
చదివించాం.
ఓకే. అంటే ఇప్పుడు ఎదగలేదు అని చెప్పారు, అంటే హైదరాబాద్ కానీ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్ళలేదు అంటే ఇక్కడే చెప్పేశారు.
ఇంకా అక్కడికి పోలేదు.
ఏమని చెప్పారు సార్ కంప్లీట్ గా? ఇలా
పెరుగుదల లేదని చెప్పారు. గుండె పెరుగుదల లేదు, అమ్మాయి పెరుగుదల లేదు అని చెప్పారు.
అంటే గుండె పెరుగుదల లేకపోవడం వల్లే కూడా శరీరం కూడా పెరుగుదల ఆగిపోయిందని అని చెప్పారు. ఓకే. అంటే అనిపిస్తుంటదమ్మా, అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అంటే అంత పిల్లలు, మీ పాపే ఉంటది, పెద్ద పెద్ద పిల్లలు అంటే స్కూల్కి వెళ్తుంటారు, చదువుకోవడం, రావడం, ఆడుకోవడం, ఆటలు పాటలు ఉంటూ ఉంటాయి కదా. సో ఆ విషయంలో మీకు ఎలా అనిపిస్తూ ఉంటది?
బాధగానే ఉంటది. అంత ఉంటే నా మా పాప కూడా అంత ఉంటది అనే ఆలోచన ఉంటది. బాధ కలిగిద్ది మాకు కూడా, బాధ అనిపించిద్ది. ఆమె జీవితం చూస్తుంటే బాధ అనిపించిద్ది, ఏడుపు వచ్చిద్ది, ఒక్కోసారి ఏడుస్తా.
ఏ సందర్భాలు ఎక్కువ బాధ అనిపిస్తూ ఉంటది మీకంటే, ఇట్లా ఉందేంటి ఇట్లా చూసినప్పుడు?
వాళ్ళ అక్క వచ్చినప్పుడు వాళ్ళకి బట్టల గురించి ఆమె ఆమె ఏది చేస్తే అది దానికోసం పోటీ తిరిగిద్ది, ఆలోచన పెట్టుకుంటది. వాళ్ళ అక్క హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఇక నాకు కూడా ఇవి కావాలి అవి కావాలని ఆలోచించిద్ది. నాకు కూడా ఆమె అట్ట అన్నప్పుడు మాకు కూడా బాధ కలిగిద్ది.
అంటే ఏమంటూ ఉంటది, ఏం కావాలి అని అడుగుతూ ఉంటది? అంటే నాకు బట్టలు కావాలి,
అవి చెప్పులు కావాలి, పువ్వులు కావాలి, దండలు కావాలి, గాజులు కావాలంటది. అన్నిటికీ ఆశపడిద్ది. కానీ ఇంకా ఆ సమయంలో బాధ అనిపించిద్ది, బాధ కలిగిద్ది.
పెద్దగా ఓకే. పెద్దగా ఉంటే అన్ని ముద్దు ముచ్చట్లు చూసుకునే వాళ్ళు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
అట్లా అనిపించిద్ది మేడం.
ఓకే. అంటే ఇంకా తను అంటే తోటి పిల్లలతో ఆడుకుంటుందా?
ఆడుకుంటది.
ఆడుకుంటది. వాళ్ళు ఏదైనా అనడం కానీ ఏదన్నా మంచిగా చూసుకుంటారా?
ఏమంటారు, ఏమైనా అంటారు, చూసుకుంటారు మంచిగా.
మీకే చూసినప్పుడు వాళ్ళతో ఆడుకుంటుంటే బాధ అనిపిస్తూ ఉంది.
బాధ అనిపించిద్ది అట్లా.
ఓకే. పింఛన్ అయితే టైంకి అందుతూనే ఉంది. ఇంకా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా పాపకి?
ఇంకేమి లేవు మేడం,
యాక్టివ్గానే ఉంటుంది, చేసుకుంటూనే ఉంది.
మంచిగానే ఉంటుంది.
ఓకే.
ఓకే.
అసలు తనకి చదువుకోవాలి అని ఉందా?
ఉంటుంది.
ఉంటుందా? ఓకే. అంటే వెళ్తా స్కూల్కి వెళ్తా అని అంటూ ఉంటుందా?
అంటది అంటది కానీ ఇంకా నడవలేవదు పోలేవదు మేడం.
నార్మల్గా ఇప్పుడు ఏదైనా ఫంక్షన్
ఇంట్లో ఇక బుక్ ఉంటే పెన్ను ఉంటే ఇక రాస్తా ఉంటది, అవి సున్నాలకి రాసుకుంటా ఉంటది ఇక.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు అంటే ఏదైనా ఫంక్షన్స్ కి అలా వెళ్తుంటారు, ముద్దుగా రెడీ చేసుకుని పిల్లల్ని తీసుకెళ్తారు, మీరు తీసుకెళ్తారా పాపని?
తీసుకెళ్తాం కానీ ఇంకా ఆమె పోయినాక హెల్త్ బాగోదు, జ్వరానికి పడిద్ది, వాంతులు అవుతాయి, విరోచనాలు లాగా అవుతాయి, జ్వరం వచ్చిద్ది ఇక లేవదు, నెల రోజుల దాకా లేవదు ఇక.
అంటే ఏదైనా తిన్నా పడవేమో అన్ని, అంటే అరుగుదల శక్తి తక్కువగా ఉండుండొచ్చు.
శక్తి
ఓకే, అందుకోసం ఎక్కువ తీసుకెళ్లరు,
తీసుకెళ్ళం, ఇటు ఇంట్లోనే ఉంచుతాం.
ఓకే, అంటే మీకు కూడా అనిపిస్తూ ఉంటుందేమో ఎక్కడ ఫీల్ అవుతుంది అనేసి. ఓకే, ఇంకా అంటే మామూలుగా ఇప్పుడు పెన్షన్ అందుతుంది అన్నారు, తొమ్మిది సంవత్సరాలు ఆగిపోయింది అన్నారు. సో మరి ఎలా ఆ టైంలో అంటే మళ్ళీ అప్లై చేసుకోవడం జరిగిందా? చేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకు వచ్చింది పెన్షన్?
అప్లై చేసుకున్నాక కలెక్టర్ గారు గారిని కలుసుకున్నాక దాంట్లోనే సిస్టమ్ కాడికి పోయి ఆధార్ కార్డు చూపిస్తే పింఛన్ పడుతుందమ్మా అని చెప్పారు అక్కడ డిఎడ్ ఆఫీసులోనే. చెప్పేసరికి చూసుకొని ఇంక మేము బ్యాంక్ దగ్గరకు వచ్చినాం. అందులో చూంచితే అకౌంట్ చూంచితే అరవై వేలు పడ్డాయి అని చెప్పారు. ఇక అంతే మేడం,
ఇంకంతే, తొమ్మిది సంవత్సరాలు మాత్రం అందులో ఒక అరవై వేలు మాత్రం.
అరవై వేలు పడ్డాయి అన్నారు.
మళ్ళీ ఇప్పుడు కంటిన్యూషన్ గా పడుతూ ఉన్నాయి ప్రతి నెల. ఓకే, ఇంకా ఎవరైనా రావడం కానీ పాపకి ఏదైనా సహాయం చేయడం కానీ అంటే ఇలా ఉంది కదా అనేది ఏం జరిగిందా?
ఏం లేదు, ఏం లేదు మేడం, ఏమి లేవు,
అలాంటివి ఏం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ తప్పితే ఇంకెలాంటి సహాయాలు కూడా అందలేదు.
ఏమి లేవు, ఏమి లేవు.
మీరు ఆశ్రయించారా పోనీ ఎవరినైనా, అంటే మాకు ఇలాంటి సహాయం కావాలని గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది?
వెళ్ళలేదు, వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఓన్లీ పెన్షన్ కోసం మాత్రమే ట్రై చేశారు. అంటే ఇప్పుడు అంకితని ఎలా సంరక్షించుంటే ఎలా చూసుకుంటున్నారు? మీరే చూసుకుంటారా? ఎలా ఎవరైనా ఉన్నారా ఇంకా చూసుకోవడానికి?
ఎవరు లేరు మేడం, మేమే చూసుకుంటాం. ఒక ఒక రెండు రోజులు పనికి పోతే ఒక రెండు రోజులు ఇంటికాడ ఉంటాం. ఇంకేమన్నా చూసుకుంటూ ఉంటాం. ఇక
అంటే మీకు పనికి పోతే ఇంట్లోకి వెళ్ళదన్నారు కదా, సో
పనికి పోతే పనికి పోతేనే వెళ్ళిద్ది మేడం, లేకపోతే వెళ్ళదు.
ఓకే,
వారాలు కనుక తీసుకొని ఇల్లు కట్టుకున్నాం, లోన్లు తీసుకున్నా, లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్నాం.
లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్నారు.
పెద్ద పాపను చదివించుకున్నాం, బీటెక్ చదువుకున్నాం, బీటెక్ చదివించిన ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి జాబ్ తెచ్చుకున్నాం.
ఏం చదువుకుంది అమ్మాయి? బీటెక్ చదివించారు.
ఓకే, చదువుకి ఇబ్బంది అయ్యి పాపకు కూడా చాలా బాధలు పడ్డాం మేడం.
అంటే ఎలాంటివి బాధలు?
బాధలు అంటే ఆమెకి సమయానికి చదువుకి బుక్స్కైనా బట్టలకైనా డబ్బు అందక ఇబ్బంది పడి తక్కువలోనే చదివించుకున్నాం. ఇక చదివించుకొని ఇంక అంతంతంత వాళ్ళ టీచర్ల సాయంతో అట్లా చదువుకి వెళ్ళిపోయింది. ఇక బాగా చదువుకుంటుంది, బాగా చదువుకుంటుంది, మంచి చదువు ఆమెది.
మెరిట్ స్టూడెంట్ అంటే బాగా చదువుకునేది అమ్మాయి? ఓకే,
మాకు చేతగాక టీచర్లే చదివించారు.
ఈ బాబు విషయం ఎందుకు ఆపేశారు చదువు?
బాబు ఇక ఆయనకి ఆర్థికంగా
అధికంగా ఇబ్బంది ఉండి చదువు ఆపించేశారు.
ఇబ్బంది ఉండి చదువు ఆఫ్ చేసి.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళట్లేదు, ప్రైవేట్ స్కూల్ అయితే డబ్బులు లేవు. ఓకే, దానివల్ల ఆపేశారు. ఇంకా అంటే ఇప్పుడు ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంటుంది? ఆరోగ్యం ఓకేనా? అంటే మంచిగానే తినడం కానీ అలాంటి విషయాల్లో అంటే అన్ని తింటుందా లేదంటే ఎలా, తన గురించి చెప్పండి.
అన్నీ అంటే మేడం కూరగాయల విషయంలో మా మటన్ చికెన్ విషయంలో అయితే మంచిగానే తింటుంది. తింటుంది అంటే ఇంక రెండు ముక్కలు
అంటే తనకు అరుగుదల అరుగుదల ఎక్కువగా లేదు కాబట్టి.
ఇంకా అంతే.
ఇష్టమేనా నీకు చికెన్? తింటావా నువ్వు? తింటావా? ఇష్టమేనా? ఎవరిష్టం నీకు అమ్మా నాన్నలు ఎవరిష్టం? అంకిత ఎవరిష్టం?
చెప్పు చెప్పు.
మీ అమ్మ ఇష్టమా మీ నాన్న ఇష్టమా? నాన్న ఇష్టమా? ఎందుకు నాన్న ఎందుకు ఇష్టం?
బాగా చూసుకుంటాడా? రోజు ఎత్తుకుంటారా? నీ ఏజ్ ఎంత?
మాట్లాడు.
ఇరవై. అంటే అంకితని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే చిన్న పాపేమో, అంటే ఒక ఐదారు సంవత్సరాల పాపేమో అనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు స్కిన్ చూ ఎందుకండి ఇలా నాగమణి గారు? అంటే ఇప్పుడు తన స్కిన్ నార్మల్గా మన స్కిన్ లాగా మీ స్కిన్ లాగా కాకుండా ఇలా నల్లగా అవడానికి కారణం ఏమన్నారు డాక్టర్స్?
ఉమ్, ఉమ్.
ఈ మధ్యనే వచ్చింది.
చిన్నప్పుడు బాగానే ఉంది.
చిన్నప్పుడు బాగానే
చిన్నప్పుడు బాగానే
ఉమ్, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇట్లా పొడల్లాగా తెల్ల తెల్లగా పొడ నల్ల పొడ పొడల్లాగా వచ్చింది మేడం.
ఇప్పుడు డాక్టర్ని సంప్రదించడం జరిగిందా?
సో నేను పోలేదు ఇంకా.
లేదు. అంటే ఇప్పుడు ఏదన్నా లోపం వల్ల ఏమన్నారు?
ఉమ్, బ్లడ్ అన్నారు.
బ్లడ్ బ్లడ్ తక్కువ అవడం వల్ల స్కిన్ ఇలా అవుతుంది అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
అంకిత చెప్పు, నీ గురించి చెప్పు. నీ పేరు అంకితానేనా?
ఏం పేరు?
ఏం చదువుకున్నావు అంకిత?
పేరంటే చెప్పు.
చెప్పు, ఏం చదువుకున్నావు?
పేరు చెప్పు, పేరు చెప్పు.
ఏం చదువుకున్నావు? ఇష్టమేనా నీకు నెయిల్ పాలిష్ ఇష్టమేనా?
ఇష్టమే.
అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అన్నారు కదా మేడం, అంటే ఇప్పుడు నార్మల్గా ఎదిగిన పిల్లలు లాగా అంటే మెచ్యూర్ లాంటివి అవ్వడం అది కూడా అంటే తనది తను తెలుసుకుంటుందా?
ఉమ్, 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 ఉమ్.
తనకంత చెప్తుంది.
తెలుసుకొని చెప్ చెప్పిద్ది. చెప్తే ఇంకా వేస్తాం ఇక.
ఓకే ఓకే ఓకే.
ఉమ్, ఉమ్.
ఇంకా ఏమి ఇష్టం అంకిత? నువ్వేం తింటావు? నీకేమి ఇష్టం తినడానికి? ఏమి ఇష్టం చెప్పు, ఏమి ఇష్టం తినడానికి?
చెప్పు.
నీ ఫ్రెండ్స్ ఎవరున్నారు ఇక్కడ? పేర్లు చెప్పు, నీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు. ఎవరితో ఆడుకుంటావు రోజు? మీకు మేకలు ఉన్నాయా?
ఉన్నాయి
ఎన్ని ఉన్నాయి?
చాలా.
చాలా ఉన్నాయా? మాకు ఇస్తావా మరి? తీసుకెళ్ళమా? ఓకే. మీ అక్క పేరేంటి?
అక్క పేరు అంటే చెప్పు.
మీ అక్క పేరు తెలీదా? చెప్పు, పర్లేదు చెప్పు.
రిషిత్ అక్క. చెప్పు.
తమ్ముడిని ఏమని పిలుస్తావు నువ్వు? అంటే నార్మల్ గానే ఇలా ఎక్కువ మాట్లాడదా అండి? లేదు అంటే మేము తక్కువ కొత్త వాళ్ళని చూస్తే భయపడటం అలా దానివల్ల మాట్లాడట్లేదు అంటారా?
మాట్లాడిద్ది. మ- మం- ఆ, ఉమ్, ఉమ్. మస్తు మాట్లాడిద్ది.
ఓకే. ఆడుకుంటావా రోజు మీ ఫ్రెండ్స్తో?
ఆ.
ఆడుకుంటావు. ఏమేమి ఆటలు ఇష్టం నీకు? ఏం ఆడుకుంటావు ఎక్కువగా? అంటే తెలుస్తుందమ్మా వాళ్ళకి, అంటే ఫీలింగ్ ఇప్పుడు వాళ్ళు ఆ డ్రెస్సులు వేసుకున్నారు, ఈ డ్రెస్సులు వేసుకున్నారు, నాకు ఆ డ్రెస్సెస్ కొనిమని అడగడము, వాళ్ళతో మాట్లాడడం, కొట్టుకోవడం అలాంటివి చేస్తుంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్. చేయదు చేయదు.
మంచిగానే ఆడుకుంటుంది.
ఉమ్, ఉమ్.
మీ ఫ్రెండ్స్ని చూస్తే ఇలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను అని అనిపిస్తుందా నీకు?
చెప్పు చెప్పు. యాడికి పోదులేమో.
చెప్పు, ఏమనిపిస్తుంది నీకు? అనిపిస్తుందా మీ అక్కలా కాలేజ్కి వెళ్ళాలనిపించిందా?
చెప్పు.
లేదు. అంటే తనకి ఒక వాతావరణం అనేది అలవాటైపోయింది, అలా ఇంట్లోనే ఉండాలి, పని చేసుకోవాలి అనేది తనకి మనస్తత్వం నాకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే తనకి అలా రెగ్యులర్ జీవితం అలవాటు.
ఉమ్, ఉమ్.
ఏం చేస్తుంది మార్నింగ్ లేవంగానే లేస్తుందా తనకు?
అంతే. లేచి బ్రష్ చేసుకుంటది, బాత్రూమ్ పోయి వచ్చింది.
చేతులు శుభ్రం కడుక్కొని ఇంట్లోకి వచ్చి టీ పోయమ్మ అంటది.
ఉమ్,
టీ పోస్తాం.
ఉమ్, ఉమ్,
అన్- టీ తాగినాక మళ్ళీ ఒక గంటకి అన్నం పెట్టమంటది.
ఉమ్, ఉమ్.
అన్నం తింటది. అంతే ఇక ఇంట్లోనే ఉంటది.
ఇప్పుడంటే రోజువారీ మీకేమైనా హెల్ప్ చేస్తుందా? మీకేమైనా సహాయం?
ఏం చేయదు. ఏ హెల్ప్ అంటే ఇక ప- ఇల్లు ఒక్కటి ఊడ్చుకొచ్చిద్ది.
ఏం చేత కాదు పని. ఉమ్, ఉమ్, ఆ,
సీపురు వేసుకొని సంకలోకి ఊడ్చుకొచ్చిద్ది.
ఓకే. అంటే ఇప్పుడు కూరగాయలు కట్ చేయడం కానీ అలాంటి పనులు.
గుడ్లు బట్టలు కనుక చిన్న చిన్నవి మడత వేసిద్ది ఇక ఇంట్లోనే.
ఉహుం, ఓకే.
ఇంక అట్లా.
సో రోజువారీ విధానాలు తనకు అలా అలవాటు అయిపోయాయి.
ఉమ్, ఉమ్,
అందుకే తనకి ఎక్కువగా తన పిల్లలతో కానీ ఏ, వాళ్ళతో అంటే నేను ఇలా స్కూల్కి వెళ్ళాలి, జాబ్ చేయాలి అనే ఆలోచన లేదు.
ఉమ్. లేదు.
ఉమ్, అంటే మామూలుగా గ్రామస్తులు ఎవరైనా చూసిన వాళ్ళు తను ముద్దు చేయడం కానీ ఏమంటూ ఉంటారు ఎక్కువగా?
ఉమ్. బుడ్డ పిల్ల భలేగుంది కానీ ముద్దాడతారు.
ఉహుం. ఏమని పిలుస్తారు నిన్ను అందరూ ఊర్లో? ఏమని పిలుస్తారు చెప్పు? బుడ్డపిల్ల, ఎక్కువ బుడ్డపిల్ల అని పిలుస్తారు అందరూ.
ఉమ్, ఉమ్.
ఓకే. ఇంకా వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయడం అలాంటివి ఏమన్నా?
లేదు మేడం, లేదు.
ఎవరేమి?
అసలు ఎవరు సాయం లేదు మేడం ఇంతవరకు అయితే.
ఓకే. ఉమ్, ఓకే. వెళ్తూ ఉంటుందా వాళ్ళ ఇళ్ళకి? వెళ్తూ ఉంటుందా?
పోదు.
ఎవరింటికి వెళ్ళదు.
వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంక ఈ ఇంటికేగా.
ఉమ్,
ఇంకా ఎదురింగ వాళ్ళ ఇంటికి పోద్ది ఇక.
ఉమ్, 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 ఎవరింటికి వెళ్ళదు.
మా మేన మేనత్త వాళ్ళ ఇంటికి. ఇక ఎవరింటికి వెళ్ళదు. మా పోరు పోరు పోదు అసలేమ.
తీసుకెళ్తారా? తీసుకెళ్ళి ఉంచుకుంటారా ఒక టెన్ డేస్ అలా? ఆ, ఓకే. నాయన మీరు వెళ్తే తీసుకెళ్తారు నాయనమ్మ వాళ్ళ ఇంటికి, కానీ అక్కడ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉండదు.
ఉంచొచ్చు కదా అంకిత, నీకు ఇష్టం లేదా మీ నాయనమ్మ? ఉండొచ్చు కదా అక్కడ ఒక టెన్ డేస్.
ఉమ్,
ఇష్టం లేదు అంటే ఎక్కువగా తీసుకెళ్తావా మమ్మల్ని మీ నాయనమ్మ ఇంటికి తీసుకెళ్తావా?
చేసుకో.
లేదు. సో ఎంత చక్కగా నవ్వుతుందంటే అంకిత అంత చక్కగా నవ్వుతుంది.
<laughs>
సో అంటే తనకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, తన అదృష్టం ఏంటంటే ఆ, తనకి నేను ఇలా ఉన్నాను అని ఫీలింగ్ కూడా లేకుండా తన లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేస్తుంది అనమాట అంకిత.
ఉమ్, ఉమ్.
చూడొచ్చు మనం.
చెప్పు.
నీ కోరికలు ఏంటి చెప్పు, నీకేం కావాలి చెప్పు, నేను కొనిస్తాను ఈరోజు. ఏం కావాలి చెప్పు, చెప్పు.
అడుగు మేడం.
ఏమొద్దా? మొబైల్ చూస్తావా?
ఫోన్ ఇస్తారంట, ఫోన్ మేడం వాళ్ళు.
చూస్తావా? ఇస్తావా? మొబైల్ చూస్తావా? ఆ, ఏం చూస్తావు మొబైల్లో ఎక్కువగా?
మేడం మేడం గారు ఫోన్ ఇచ్చిద్ది అంట.
ఏం చూస్తుంది మేడం? చూస్తుందా మొబైల్ చూస్తుందా?
ఆ, చూసిద్ది వాళ్ళ డాడీది.
ఉమ్. ఏమి ఇష్టం చెప్పు, నీకు ఏం ఏం కోరిక ఉంది చెప్పు.
ఏమేం చూస్తారు?
ఏ- నేను ఏమేం చూస్తావు మొబైల్లో? ఏం ఇష్టం నీకు చూడడానికి చెప్పు.
చెప్పు.
నిజం.
ఏం చూస్తుంది మేడం?
సినిమాలు చూసిద్ది.
సినిమా. ఆ, ఓకే.
బొమ్మలు పెట్టుకుంటది ఇక.
ఆహా.
ఇంక అయ్యే చూసిద్ది.
ఓకే.
ఉమ్.
ఆహా, ఒక్కదే చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది.
ఆ, ఆ,
డోరెమాన్ ఇష్టమా? తెలుసా డోరెమాన్?
ఆ.
చూస్తావా డోరెమాన్? Okay, good. చింగ్చాంగ్ చూస్తావా? చింగ్చా చింగ్చాంగ్ కూడా తెలుసు. ఓకే. చోటా భీమ్? చోటా భీమ్ నీలాగే చోటా భీమ్ కూడా చోటాగా ఉంటాడు కదా, సో చూడలేదా చోటా భీమ్ చూడలేదా? మోటు పతులు, సమోసా నువ్వు కూడా తింటావా అలానే సమోసాలు?
లేదు అంటే నీకు డ్రెస్ కావాలా, బ్యాంగిల్స్ కావాలా, చెప్పులు కావాలా?
డ్రెస్ అంట, నీ చెప్పులు చూపించు ఆంటీ వాళ్ళకి, ఎంత బాగున్నాయి
తెచ్చుకో, తీసుకురా.
తీసుకురాపో.
తీసుకురాపో నీ చెప్పులు, నీ డ్రెస్ తీసుకురా.
తీసుకురా.
నీ డ్రెస్ కూడా మొన్న అక్క కాడికి వేసుకొని పోయినవుగా, ఆమె ఒక్క రోజు లేకపోయేసరికి కూడా మాకు బాధ కలిగిద్ది.
అవునా?
ఉమ్. ఇంకా
ఓ, నీ చెప్పులు చాలా క్యూ, నీ చెప్పులు నీలాగే చాలా క్యూట్ గా ఉన్నాయి.
నీ డ్రెస్ తీసుకొచ్చుకో, మొన్న వేసుకున్నావుగా.
ఓకే ఓకే. అంటే నిజంగా చెప్పొచ్చు నాగమణి గారు, అంకితకి మీలాంటి పేరెంట్స్ దొరకడం తన అదృష్టం అని.
ఉమ్, అవును,
మీకు ఎలా అనిపిస్తుంటది అంకిత మీ ఇంట్లో ఉండడం కానీ, ఇలా ఉందని ఎక్కువ ఫీల్ అవుతుంటారు లేదా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తన గురించి?
మాకు సంతోషం, మంచిగానే సంతోషంగానే ఉంటాం మేము, మాకు బాధ కలగదు.
ఉమ్, ఉమ్. అంటే ఫస్ట్ లో అనిపించేదేమో చిన్నప్పుడు.
ఇది కాదు, ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి దేపో.
ఉమ్. అంటే చిన్నప్పుడు బాగా ఫీల్ అయి ఉంటారు అంటే.
ఉమ్, ఉమ్, చిన్నప్పుడు బాగా బాధపడేవాళ్ళం.
ఉమ్, బాగా అంటే ఇక చూస్తూ చూస్తూ ఎదుగుతూ అలవాటైపోయింది.
ఉమ్, ఉమ్, అలవాటు అయిపోయింది ఇక. ఉమ్,
ఓకే, తన వల్ల పెద్దగా సమస్యలు అలాంటివి ఏం లేదు కాబట్టి మీకు కూడా పెద్దగా ఇబ్బందిగా అనిపించదేమో.
ఉమ్, లేదు లేదు.
ఉమ్.
ఉమ్. దా అట్రా అట్రా, పట్టుకోర్రా, మంచిగా పట్టుకో.
<laughs> ఓకే, ఇట్రా అంకిత, నాకు చూపించు, ఇట్రా నా దగ్గరికి రా.
ఇట్రా ఇట్రా దగ్గర మేడం.
ఫ్రాక్. ఓకే, ఎక్కడ కొనుక్కున్నావు అంకిత ఈ ఫ్రాక్? ఉమ్, బాగుంది కదా, క్యూట్ గా ఉన్నావు ఫ్రాక్ లో.
బాగున్నాయి, బర్త్డేకే
ఎప్పుడు కొనుక్కున్నావు ఫ్రాక్ ఇది చెప్పు, ఎప్పుడు కొనుక్కున్నావు?
చూంచు, బర్త్డేకి
నీ బర్త్డేకా? తెలుసా నీ బర్త్డే ఎప్పుడు? తెలీదా? చాలా క్యూట్ గా ఉంది. మరి వస్తావా మాతో పాటు? నీకు కూడా నేను ఫ్రాక్ కొనిస్తాను.
ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు
ఉమ్? ఓ అంకిత చాలా నిజంగానే లైట్ వెయిట్ గా ఉంది, క్యూట్ గా డాల్ లాగా బాగుంది అంకిత.
అటంటు చూడు, అటు చూడు.
నీకు ఈ ఫ్రాక్ చాలా సూట్ అయింది, సూపర్ గా ఉంది. ఈసారి నీ బర్త్డేకి నేను కొనిస్తాను ఫ్రాక్, ఓకేనా? ఓకేనా? ఓకే. ఎప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు, నీ బర్త్డే ఎప్పుడు? ఎప్పుడు మేడం డేట్ ఆఫ్ బర్త్ అంకితది? అంటే ఏ నెల
ఏ నెల అంటే మేడం
చేసుకుంటావు బర్త్డే నువ్వు?
వినాయకుడి పండుగ.
ఓకే, ఆ వినాయక చవితి రోజు ఎక్కువ చేస్తారేమో బర్త్డే.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
అంకిత ఇప్పుడు చెప్పు, ఏం పండగ ఇష్టం నీకు?
పండగ అంటే చెప్పు, మన పండగ చెప్పు.
చెప్పు పండగ. నువ్వు ఏం పండగ, మీ పండగ ఏంటి?
క్రిస్మస్.
క్రిస్మస్ ఇష్టమా? క్రిస్మస్ చేసుకుంటావా క్రిస్మస్? ఒకరేమైనా రైమ్స్ వచ్చా నీకు? రైమ్స్ వచ్చా? పాటలు వచ్చా? నా కోసం ఒక్క పాట పాడొచ్చుగా, ఒక్క పాట పాడు. ఓకే. ఇంకా ఇంకేం ఇష్టం నీకు చెప్పు. నా గురించి చెప్పు, నేను ఎలా ఉన్నాను చెప్పు, ఎలా ఉన్నాను చెప్పు.
బాగున్నావు, మాట్లాడు, చూడు చూడు, బాగున్నావు.
నా వైపు చూడు, చూడు చూడు చూడు, ఎలా ఉన్నాను చెప్పు. మీ అక్క మీ అక్కలాగానే ఉన్నానా? అవునా? ఓకే. నై నైల్ పాలిష్ ఎవరు కొనిచ్చారు?
అక్క.
చూసాం కదా అంకిత లైఫ్ స్టోరీ. అంటే పాప ఎలా ఉన్నా సరే, అంటే మనం చెప్తూ ఉంటాం కదా తల్లి ప్రేమతో మనం ఏది కొలవలేమని. సో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చూస్తే మనకు తెలుస్తుంది తనకి ఏ లోపం ఉన్నా ఏది ఏమైనా వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా సరే అంకితని మాత్రం కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అది అంకిత మీద అంకిత మీద ప్రభావం చూపించకుండా తను హ్యాపీగా తనకి తన ఇంటి దీపంలాగా చూసుకుంటూ ఉన్నారు. నిజంగా ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి ప్రేమలు మనం ఎక్కడా చూడలేము. ఇలాంటి ప్రేమలు, ఇలాంటి కుటుంబాలు ఉండడం వల్ల మన అంటే మనకు చా ముందు తరాలకి కూడా ఎంత మనకి ఎలాంటి లోపాలు ఉన్న పిల్లలు కానివ్వచ్చు, చూస్తూ ఉన్నాం మనం ఈ సమాజంలో చిన్న లోపాలు ఉన్న ఈ పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని ఎక్కడైనా వదిలేస్తూ ఉన్నారు. లోపాలు ఉన్న వాళ్ళని కూడా ఎక్కడైనా వదిలేసి మనం పని తీర్చుకునేలాగా అనే పేరెంట్స్ ఉన్న రోజుల్లో ఇలాంటి పేరెంట్స్ అంకితకి దొరకడం చాలా అదృష్టం.
అన్నత్వ.
అంకిత, ఇప్పుడు నీ కొత్త డ్రెస్ కొత్త చెప్పులు ఉన్నాయి కదా, సో అవి వేసుకొని రా, మనం చూద్దాం, వ్యూవర్స్ కూడా చూపిద్దాం, ఓకేనా? ఓ అంకిత ప్రిన్సెస్ లాగా రెడీ అయ్యొచ్చావే, బాగుంది డ్రెస్ నీకు. ఎలా ఉంది నీకు? నచ్చిందా చెప్పు, ఎలా ఉంది చెప్పు?
బాగుంది.
ఇష్టమా ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం నీకు? రా ఇలా రా, ఒక ర్యాంప్ వాక్ చేద్దాం దా ఇద్దరం, ఓకేనా? చూడు ఇలా చూడు, హాయ్ చెప్పు అందరికి, తిరుగు తిరుగు, హాయ్ చెప్పు అందరికి, చెప్పు గట్టిగా చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్.
బాగున్నారా అడుగు, బాగున్నారా అని అడుగు అందరినీ, అడుగు బాగున్నారా అని అడుగు, అందరికీ నమస్కారం అని చెప్పు, చెప్పు చెప్పు అందరికీ నమస్కారం అని చెప్పు, చెప్పు అందరికీ నమస్కారం చెప్పు, చెప్పు. సరే గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్
ఎంత సిగ్గుపడుతుందో అంకిత. సో ప్రిన్సెస్ లాగా రెడీ అయ్యి వచ్చింది అనమాట. ఉన్నావు కదా, సో నువ్వు ఏదో రోజు హోంవర్క్ చేస్తావంట ఇంట్లో, చూద్దామా బుక్ చూద్దామా? రాసుకుంటావా నువ్వు? ఓ ఇదేనా నీ బుక్? చూపించు నాకు బుక్ చూపించు. ఎవరిది బుక్? ఎవరిది బుక్? ఎవరిది చెప్పు.
చెప్పమ్మా.
ఏ నువ్వు రాసినవి చూపిస్తున్నావా? ఇవన్నీ ఎవరు రాశారు? ఇవన్నీ ఎవరు రాశారు? నువ్వు కాదా? ఎక్కడ రాసావు మరి నువ్వు? ఇది పెన్ ఇవ్వండి, రాస్తుంది అంకిత. రాస్తావా అంకిత? ఓ ఇవి నీ రైటింగా? ఎవరు రాశారు ఇవి?
నేనే.
ఏంటివి ఇది?
ఆ. ఆ.
ఇంకేమొచ్చు ఆ కాకుండా? నేర్చుకుంటున్నావా ఇప్పుడు? ఇప్పుడు నేర్చుకుంటున్నావా నువ్వు? ఓకే, అందరూ ఎల్కేజీ నర్సరీలో నేర్చుకుంటారు కదా, ఇదేంటి లెటర్? ఏంటిది తెలీదా? ఇదేంటి మరి?
One two three
ఇవేంటి తెలుసా? తెలుసా? ఆలేనా? వన్ టూ త్రీలు వచ్చా? ఒకటి రెండులు వచ్చా? రావు, ఓన్లీ ఆలే వచ్చు.
Okay, good. రోజు ఇలాగే నేర్చుకొని ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం వన్ టూ త్రీలు కూడా నేర్చుకోవాలి, ఓకేనా? ఇది నువ్వేనా ట్రేసింగ్ చేసింది? దిద్దింది నువ్వేనా? ఉమ్? ఏం తిన్నావు ఇది? ఉమ్?
చెప్పు.
ఏమన్నావు ఇది? మర్చిపోయాను, చెప్పవా ఒకసారి?
ఆ.
గుడ్.
నీ పేరు చెప్పు.
మళ్ళీ ఒక్కసారి నీ పేరు చెప్పు.
అంకిత.
గట్టిగా.
అంకిత.
ఉమ్.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం చెప్పు.
అను.
చెప్పు చెప్పు, నేను కూడా పెడతా, నువ్వు కూడా. ఆ. అందరికీ నమస్కారం. సిగ్గుపడకు, చెప్పు చెప్పు.
చెప్పు.
ఉమ్. ఒక్కసారి చెప్పు.
నమస్తే అను. నమస్తే నమస్తే అను.
thank you Suman TV చెప్పు. చెప్పు, thank you Suman T V చెప్పు.